Hi friends, welcome to A J Simple channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారని అనుకుంటున్నాను. సో ఇదైతే మేము నెల్లూరుకి వెళ్తున్నామండి అమ్మ వాళ్ళ ఇంటికి. నైట్ వచ్చి సెవెన్ ఓ క్లాక్ స్టార్ట్ అయ్యాము సూళ్ళూరుపేటలో. నెల్లూరుకి వెళ్ళేసరికి నైన్ అయిందండి. వీడియో చూసే ముందు లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నోటిఫికేషన్ బెల్ కూడా ఆన్ చేసుకోండి. నేను ఏమైనా కొత్త వీడియోస్ పోస్ట్ చేస్తే మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇది వచ్చి నెక్స్ట్ డే అండి. మూవీకి వెళ్దామని చెప్పి అనుకున్నాము. సో ఆఫ్టర్నూన్ స్టార్ట్ అయిపోయాము. ఈ మేము మూవీకి వెళ్ళింది బొల్లినేని హాస్పిటల్ ఉంది కదండి, దాని పక్కన రెయిన్ స్క్వేర్ ఉంది కదా, అక్కడ వెళ్ళాము మేము మూవీకి. సో అది స్టార్ట్ చేసి టూ ఇయర్స్ అవుతుంది. సో నేను ఫస్ట్ టైం వెళ్తున్నాను అక్కడ మూవీ చూడడానికి. నేను ఇప్పటివరకు వెళ్ళలేదు. ఎప్పుడు మేము ఎంజీబీ మాల్, ఎస్ టూ అక్కడే వెళ్తాము ఎక్కువగా. దీన్ని ఫస్ట్ టైం వెళ్తున్నాను నేను రెయిన్ స్క్వేర్కి. సో ఇది ఒకసారి చూద్దాము ఎలా ఉంటుందో అనుకున్నాము. అది కూడా ఏ మూవీ అంటే గాడ్జిల్లా మూవీ ఉంది కదండి, పిల్లలది మూవీ. సో దాన్ని చూడడానికి వెళ్ళాము మా బాబు కోసము. సో ఇంకా అక్కడికి వెళ్ళి టికెట్స్ తీసేసుకొని లోపలికి ఎంటర్ అయిపోయామండి. మేము ఇంకా వెళ్ళిన ఒక టెన్ మినిట్స్కి స్టార్ట్ చేశారు మూవీ. త్రీ డీ గ్లాసెస్ అండి, త్రీ డీ షో ఇది. సో త్రీ డీ గ్లాసెస్ తీసుకున్నాము. ఇలా ఇచ్చారు ఒక చిన్న ప్యాకెట్లో వాళ్ళు. సో తీసుకొని ఇంకా పెట్టుకున్న తర్వాత మూవీ స్టార్ట్ అయిపోయింది. మూవీ చూసేసిన తర్వాత ఇంకా స్నాక్స్ బ్రేక్ వస్తుంది, ఇంటర్వెల్ వచ్చింది కదండి. ఇంటర్వెల్లో ఇంకా మా బాబు పాప్కార్న్ అవి కావాలన్నాడు. సో పాప్కార్న్ తీసుకున్నాము, అలాగే నాకోస్ తీసుకున్నాము. మూవీ అయితే చాలా బాగుందండి. మా బాబు అయితే చాలా బాగా ఎంజాయ్ చేశాడు. పిల్లలకి మంచి మూవీ అండి ఇది, చూపించడానికి చాలా బాగుంది. నాకైతే చాలా బాగా నచ్చిందండి. ఇంకా నెక్స్ట్ మూవీ అయిపోగానే బయటికి రాగానే పక్కనే ఫుడ్ కోర్ట్ ఉందండి. సో ఏమైనా తిందామని చెప్పి వెళ్ళాము. అక్కడ tiffins, snacks and chaat items అవన్నీ ఉన్నాయండి. నార్త్ ఇండియన్, సౌత్ ఇండియన్ అవన్నీ ఉన్నాయి ఐటమ్స్. మా బాబు అయితే ఐస్ క్రీమ్ కావాలని అడిగాడు. సో బ్లూబెర్రీ చీజ్ కేక్ తీసుకున్నాడండి. కాస్ట్ వచ్చి వన్ థర్టీ ఫోర్ రూపీస్ అది. ఐస్ క్రీమ్ తినేసాక ఇంకా స్టార్ట్ అయిపోయామండి మొత్తం చూద్దామని చెప్పి ఒకసారి. సో కింద ఫ్లోర్కి వచ్చేస్తే ఇలాగ బొమ్మలు ఉన్నాయండి, పైన షూటింగ్ తీస్తున్నట్టు చాలా బాగుంది అదైతే.
స్టెప్స్ దిగి కిందకి వెళ్ళామండి. ఆ ఫ్లోర్లో ఇరానీ డైనింగ్ ఏరియా ఉంది. అదైతే అప్పుడు క్లోజ్లో ఉంది. సో ఇంకా నెక్స్ట్ ఫ్లోర్ కిందకి వెళ్తున్నాము. కిందకి వెళ్ళగానే టెంపుల్ బెల్స్ అని ఒక స్వీట్ షాప్ ఉందండి. చాలా బాగుంది బయట నుంచి చూడడానికి అయితే. మేమైతే లోపలికి వెళ్ళలేదు. లోపలైతే చాలా వెరైటీస్ ఆఫ్ స్వీట్స్ అన్నీ ఉన్నాయండి. ఇంకా నెక్స్ట్ మన పక్కకు రాగానే ఇక్కడ ఫౌంటైన్స్ అవన్నీ ఉన్నాయి, చిన్న చిన్న ఫౌంటైన్స్.
ఫౌంటైన్ పక్కనే టుడేస్ బాస్కెట్ అని సూపర్ మార్కెట్ ఉందండి. మేము ఇంకా లోపలికి వెళ్ళలేదు, అప్పటికే టైం అయిపోయింది. ఇంకా ఇంటికి వెళ్ళాలని చెప్పి వెళ్తూ ఉన్నాము. బయటికి రాగానే జూడియో ఉంటుందండి మనకి ఎదురుగా. దాని పక్కనే సత్య షాపింగ్ మాల్ కూడా ఉంది.
సత్య షాపింగ్ మాల్ అయితే ఓపెన్ చేసి టూ మంత్స్ అవుతుందండి నెల్లూరులో. నెక్స్ట్ మనం కేవీఆర్ పెట్రోల్ బంక్ రాగానే ఇక్కడ క్రాఫ్ట్స్ మేళా ఓపెన్ చేస్తున్నారండి. దీనికి కూడా వెళ్ళాం మేము. ఈ వీడియో కూడా తొందరలోనే వస్తుంది, కొంచెం వెయిట్ చేయండి. సో తర్వాత మేము ఏం తినలేదండి అక్కడ ఫుడ్ కోర్ట్లో, ఓన్లీ ఐస్ క్రీమ్ వరకే తిన్నాడు మా బాబు. నా మాకేం తినాలనిపించలేదు అక్కడ. ఇంకా ఆకలి వేస్తుందని చెప్పి ఇక్కడ కేవీఆర్ పెట్రోల్ బంక్ పక్కనే మనకి ఇక్కడ ఒక మిక్చర్ బండి ఉందండి. అక్కడ బజ్జీలు, చాటు, మిక్చర్ అన్నీ అమ్ముతున్నారు. సో అందుకని అక్కడ మేము అన్నీ తీసుకున్నాము, ఆల్ ఐటమ్స్ తీసుకున్నాము. అక్కడ చాలా బాగుంటుందండి, టేస్ట్ కూడా సూపర్గా ఉంది అక్కడ. నెక్స్ట్ మనం మాగుంట లేఅవుట్లోకి ఎంటర్ అయిపోయామండి. ఇక్కడైతే చాలా ఎక్కువగా ఫుడ్ హోటల్స్ ఉంటాయి. ఈవినింగ్ టైమ్స్ చాలామంది ఇక్కడ వచ్చి ఇక్కడ ఎంజాయ్ చేస్తారు. ఫుడ్ని అయితే చాలా బాగుంటాయి, రకరకాల ఫుడ్ హోటల్స్ ఉంటాయండి ఇక్కడ. నెక్స్ట్ మనం ఇక్కడ చూస్తే బట్టల షాపులు కూడా చాలా ఎక్కువగా ఉన్నాయండి. కంచి కామాక్షి, కాంచీపురం వరమహాలక్ష్మి, మాన్యవర్, లలిత జ్యువెలర్స్, ఇలా చాలా షాప్స్ ఉన్నాయండి. మా చిన్నప్పుడు అయితే అసలు ఏమీ లేవు మినీ బైపాస్లో అయితే. అసలు అక్కడక్కడ ఒక షాప్ ఉండేది. బట్ ఇప్పుడైతే ఫుల్ బిజీ అయిపోయిందండి మా మినీ బైపాస్లో అయితే. చాలా షాప్స్ వచ్చేసినాయి, ఆల్ బ్రాండ్స్ వచ్చేస్తున్నాయి ఇక్కడికైతే. చూసారు కదండి నా వీడియోని. నా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ కామెంట్ కోసం నేను చూస్తూ ఉంటాను, ప్లీజ్ కామెంట్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి A J simple channel. Thank you.